ఈ రోజు ఈ ప్రెస్ మీట్ గల కారణం ఏమిటంటే, గత ఆరు నెలల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ కుటుంబాల కోసం అఖిల భారత యువజన సమైక్యంలో అనేకమైన ఫైట్ పోరాటాలు చేయడం జరిగింది. ఎంత చేసినా కూడా ఈ ప్రభుత్వంలో ఎక్కడా కూడా తికం శుద్ధి లేదు. ప్రభుత్వం ఆ నాన్చుడు ధోరణి ప్రవర్తించి నాలుగు నెలలుగా ఆ చూస్తున్నాం, మీ సంగతి ఆలోచిస్తున్నాం ఆలోచిస్తున్నాం అని చెప్తూ ఒక రెండు నెలల నుంచి జీవోలు లేవు జీవోలు లేవు అని చెప్పి జీవోలు లేకపోతే మేమేం చేయలేకపోతున్నాం చూస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు, కొనసాగించలేము అని చెప్పి చెప్తున్నారు. మేము ఒకటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం అనమాట, రెండు లక్షల అరవై వేల కుటుంబాలకి మీరు మాట ఇచ్చారు, మర్చిపోయారా అని అడుగుతున్నాం. ఉగాది పచ్చడిని మాట ఇచ్చారు. ఎన్డీఏ కూటమిగా ఏర్పడి Pawan Kalyan గారు వీరి ప్రచారంలో కూడా చెల్లెమ్మలారా మీ పొట్ట కొట్టి అన్నయ్యని కాదు, మీకు ఐదు వేలకి ఐదు వేలు పదివేల రూపాయలు ఇస్తా అన్న పెద్ద మనుషులు వీళ్ళు ఈ రోజున. ఇలాంటి వాళ్ళు ప్రశ్నించడం కోసం పార్టీ పెట్టిన వాళ్ళు ఈరోజు అధికారం వచ్చిన తర్వాత జీవోల పేరుతో జీవోలు లేవు, మీ మీ సంగతి మేమేం చేయలేము అని చెప్పేసి తేల్చేయడం సరైన పద్ధతి కాదు. ఇప్పటికే ఆరు నెలలు గడిచిన ఆరు నెలలు పాత బకాయిలు ఉన్నాయి. ఇప్పటికే ఆల్రెడీ జీతాల్లో సంబంధించి పాత గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి పాత అలయన్స్ అన్ని కూడా ఇస్తున్నారు. మరి ఈ ఆరు నెలలకు సంబంధించి కూడా పెండింగ్లోనే కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వమే ఉంది కదా, ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. అదే కాకుండా రేపు పదిహేడో తారీఖున క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్ లో వాలంటీర్ సమస్య పరిష్కరించాలని చెప్పి వాలంటీర్లు అందరం కూడా పెద్ద ఎత్తునే సీఎం గారిని కలవడానికి వెళ్ళబోతున్నాం. అనేక పర్యాలు సీఎం కలవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ ఎక్కడా కూడా కలిసే ప్రయత్నాలు ఎక్కడా కూడా మమ్మల్ని వాలంటీర్ దగ్గరికి రానివ్వలేదు. ఖచ్చితంగా రేపు క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది కాబట్టి సచివాలయంలో క్యాబినెట్ మీటింగ్ దగ్గరికే మేము వాలంటీర్లు అందరూ కూడా కలిసి విన్నతి పత్రం ఇవ్వబోతున్నాం. రెండు లక్షల అరవై వేల కుటుంబాల గురించి మీ ఆలోచన విధానం ఏంటి చెప్పండి. మీరు మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకోవాలి కదా. ఈ జీవోల పేరుతో సరైన పద్ధతి కాదు. మాట ఇచ్చారు కాబట్టి మాట నిలబెట్టుకోవాలని అడగడానికి మేము వెళ్ళబోతున్నాం. ఖచ్చితంగా ఈ మీడియా రూపంలోనే ప్రభుత్వం తెలియజేస్తున్నాం. మమ్మల్ని ఎక్కడా కూడా ఆ ఇప్పటికే చాలా చోట్ల ఫోన్లు చేస్తున్నారు, వెళ్ళడానికి వీలు లేదని చెప్పి డిపార్ట్మెంట్లు ఎక్కడికక్కడ అన్ని జిల్లాల్లో కూడా ప్రచారం బిగించేశారు. మేము ఇప్పుడే చెప్తున్నాం, ఎంతమందిని ఆపినా సరే ఖచ్చితంగా వెళతాం. వెళ్ళి విన్నతి పత్రం ఇవ్వడానికి వెనకాడే ప్రసక్తి లేదు. సీఎం నోటెంట ఈ వ్యవస్థ గురించి వాస్తవాలు తెలియజేస్తాం బయటికి. ఎందుకంటే వాస్తవం మాట ఇచ్చారు కదా, మాట నిలబెట్టుకుంటారో లేదో కూడా అడగడానికి వెళ్ళబోతున్నా. ఈ యొక్క సమస్య, ఈ సమస్య పరిష్కారం ఎంతవరకు కూడా మేము వెనకాడే ప్రసక్తి లేదని చెప్పి మీడియా రూపంగా ప్రభుత్వం తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడానికి కూడా సిద్ధమవుతున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం.
నా పేరు మమత అండి. నేను విజయవాడ వాలంటీర్ని. మరి మేము గత మూడు నెలల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తానే వచ్చాము, అనేక నిరసనలు చేశాము, అనేక దీక్షలు చేశాము. అయినప్పటికీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన అయితే మాకు ఈ రోజుకి ఇంకా రాలేదండి. మరి చూసుకుంటే సంక్రాంతి పండగకైనా మాకు ఏమన్నా కబురు చెప్తారని మేము చాలా ఆశతో ఉన్నాం. కానీ మరి ఈ రోజు సంక్రాంతి కూడా ముగింపులోకి వచ్చింది, అయినా మా గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పందన అనేది రాలేదు. మరి మేము గవర్నమెంట్ ఒకటే అడుగుతున్నాం, మీరు మరి మాకు చూసుకుంటే మొన్న పాత బకాయిలు మరి గవర్నమెంట్లకి చాలా మందికి మీరు విడుదల చేశారు, దాంట్లో అన్నా మా బకాయిలు వస్తాయేమో అని మేము చాలా ఆశతో ఉన్నాము. కానీ అవి కూడా మాకు రాలేదు. మనం చాలా నిరుత్సాహంలో ఉన్నాము. మరి రేపు పదిహేడో తారీఖు జరగబోయే కేబినెట్ మీటింగ్ లో డైరెక్ట్ గా సీఎం సార్ని మా యొక్క వినతి పత్రం ఇచ్చి మా బాధను మేము అడగాలని మేము అందరం సంసిద్ధంగా ఉన్నాము. మరి విజయవాడ నుంచి మరి పలు జిల్లాల నుంచి వాలంటీర్లు అందరూ కదిలి రాబోతున్నారు. మరి డోలా వీరాంజనేయులు గారు కానీ, Pawan Kalyan గారి, నారా లోకేష్ గారు కానీ చెప్పిన మాటలు బట్టి మేము డైరెక్ట్ గా ఎవరైతే మాకు ఈ వ్యవస్థను ఇస్తా అన్నారో వారినే మేము ఈ మీడియా ద్వారా అడుగుతున్నాము. సార్, మేము మీ దగ్గరికి వస్తున్నాము. రేపు పదిహేడో తారీఖు జరగబోయే కేబినెట్ మీటింగ్ లో ఇప్పటి వరకు ఎక్కడెక్కడైతే మేము వినతి పత్రాలు ఇచ్చామో ఇవన్నీ కాదు, కానీ డైరెక్ట్ గా సీఎం సార్కే మేము వినతి పత్రం ఇచ్చి మా వ్యవస్థ గురించి మాట్లాడడానికి ప్రతి ఒక్క వాలంటీర్లు కదిలి వస్తున్నామని మీడియా ద్వారా మేము ఎన్డీఏ కూటమికి మేము తెలియజేసుకుంటున్నాము.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారములు. మేము వాలంటీర్స్ అందరం కూడా కలిసి వెళ్ళి మొత్తం యావత్ రాష్ట్రం మొత్తం మీద ఉన్న వాలంటీర్స్ అందరం కూడా మూకుమ్మడిగా వెళ్ళి సీఎం గారిని కలవటానికి, మేము మా యొక్క సమస్యను ఆయనకి వివరించడానికి వెళ్ళబోతున్నాము. ఈ యొక్క విషయాన్ని మీడియా ద్వారా వాలంటీర్ మిత్రులందరికీ అలాగే కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. గత ఆరు నెలల నుంచి మాకు పెండింగ్ వేతనాలు చెల్లించలేదు. అట్లాగే మేము మొన్న జనవరి ఫస్ట్ న్యూ ఇయర్కి కానీ లేదంటే సంక్రాంతికి కానీ ఏమైనా తీపి కబురు వస్తుందేమోనని చెప్పి ఇంతవరకు ఎదురు చూసాము. అయినా కూడా న్యూ ఇయర్ అయిపోయింది, సంక్రాంతి పండుగ కూడా చివరి రోజుకు చేరుకుంది. అయినా కూడా మా గురించి ఎటువంటి ప్రస్తావన రాలేదు. మరి గత రెండు రోజుల క్రితం చూసుకుంటుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉన్న ఆ పద ఆ టైంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరికైతే కాంట్రాక్టర్స్కి పెండింగ్ బిల్స్ ఉన్నాయో ఆ పెండింగ్ బిల్స్ అన్నీ కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా ఆయన రిలీజ్ చేయడం జరిగింది. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రావాల్సిన పాత బకాయిలు డిఏలు కానీ ఇతరత్ర పాత బకాయిలు అన్నీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రావాల్సినవి కూడా రిలీజ్ చేశారు. మరి వాటితో పాటే వాలంటీర్స్ యొక్క పెండింగ్ వేతనాలు కూడా రిలీజ్ చేస్తే బాగుండేది, మా విషయం కూడా దాంట్లో వస్తుందని చెప్పి ఎదురు చూసాం. అయినా కూడా వాలంటీర్స్ ప్రస్తావన ఏమీ రాలేదు. మరి పండుగ సందర్భంగా పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్కి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రిలీజ్ చేసిన ఫండ్స్ వాలంటీర్స్కి రిలీజ్ చేయడానికి లేవా ప్రభుత్వం దగ్గర? మరి వాలంటీర్స్ పండుగ చేసుకోవాలా వద్దా? వాలంటీర్స్ పస్తులతో పడుకోవాలా? ఈ విషయాలన్నీ కూడా రేపు కూటమి ప్రభుత్వంతో మేము పదిహేడో తారీఖు జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో అయినా మా గురించి చర్చ రావాలని, చర్చ వాళ్ళు చర్చించినా చర్చించకపోయినా మేము ఆ రోజు మూకుమ్మడిగా వెళ్ళి సీఎం గారిని కలిసి మా యొక్క సమస్యను డైరెక్ట్ ఆయనకే వివరిస్తామని, ఆయన నోటి వెంటే ఎటువంటి ఆన్సర్ అయినా రావాలని ఇప్పటి వరకు సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ మౌనం పాటిస్తున్నారు. మంత్రులతో చెప్పిస్తున్నారు సమాధానాలు. డోలా బాల వీరాంజనేయ స్వామి గారితో అట్లాగే నారా లోకేష్ గారితో సమాధానాలు చెప్పిస్తున్నారు. కానీ సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ వాళ్ళ నోటి వెంట ఇంతవరకు ఎటువంటి సమాధానం రాలేదు. మాకు వాళ్ళిద్దరి నోటి వెంట ఉన్న వాస్తవాలన్నీ కూడా, అంటే ఈ వ్యవస్థని కొనసాగిస్తారా కొనసాగించలేరా, కొనసాగించకపోతే ఏ రీజన్ వల్ల మీరు కొనసాగించలేకపోతున్నారు అనేది Chandrababu Naidu గారి నోటి వెంట, Pawan Kalyan గారి నోటి వెంట రావాలని మేము ఈ సందర్భంగా మీడియా ద్వారా రేపు జరగబోయే క్యాబినెట్ని ముట్టడిస్తామని తెలియజేస్తున్నాం. Thank you.